రాజు, నేను ఇప్పుడే మా ఊరు నిజామాబాద్ వచ్చాను. చెప్పు. ఎప్పుడు? ఓకేరా, మరి ఉంటా. అరే, ఆ రోజు నాకు గుళ్ళో కనిపించిన వ్యక్తి ఇతనే కదా? అరే, ఇప్పటికిప్పుడే ఏమైపోయాడబ్బా ఈ వ్యక్తి?
ఏంటి మళ్ళీ దేవుణ్ణి వరాలు అడగడానికి వచ్చినావా?
ఆ రోజు గుడికొస్తే నువ్వు కనిపించలేదు. తిరిగి మా ఊరికి వెళ్తే అక్కడ కనిపించావు. మళ్ళీ ఇక్కడికి వస్తే ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నావు. అసలు ఎవరివయ్యా నువ్వు?
చెప్పాను కదా నేను కూడా మీలాంటి ఒక భక్తుడినే అని.
మీరు చెప్పింది బాగానే ఉంది. ఒకేసారి కనిపిస్తారు, ఒకేసారి మాయమైపోతారు. మరి దీనికేమంటారు?
మీరు పొద్దున్నే లేస్తే పడుకునే వరకు ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు, ఏమేమో చేస్తూ ఉంటారు. మీలానే నేను కూడా ఇక్కడ కాసేపు ఉంటా, ఇంకొక దగ్గర ఇంకా కాసేపు ఉంటా. అట్లా రోజంతా మీలానే నేను తిరుగుతూ ఉంటా. కంగారు పడకు మిత్రమా, కాస్త కూర్చొని మాట్లాడుకుందాం. నీ ప్రతి ఒక్క ఆలోచనలకి నేను సమాధానం చెప్తాను.
అయినా నువ్వు మాట్లాడే ప్రతి మాట విచిత్రంగా ఉందే. నీకెవ్వరూ లేరా? అసలు నీకు ఇల్లు లేదా?
ఉన్నారనుకుంటే అందరూ ఉన్నట్టే, లేరనుకుంటే అందరూ ఉన్నా ఎవ్వరు లేనట్టే.
అవును గాని ఇంతకీ నీ వయసు ఎంత ఉంటుంది?
అప్పట్లో మీలాగా వయసు రాసుకునే వాళ్ళం కాదు మేము.
మరీ ఇంత విడ్డూరంగా మాట్లాడుతున్నావయ్యా స్వామి. అంటే నువ్వు ప్రపంచం పుట్టినప్పుడు పుట్టావా ఏంటి?
నువ్వు పుట్టినప్పుడు ఈ ప్రపంచం ఉంది, నేను పుట్టినప్పుడు కూడా ఈ ప్రపంచం ఇంతే ఉంది. నీకు నాకు పెద్ద తేడా ఏమీ లేదు.
మా ఫ్రెండ్ ఎప్పుడూ అంటూ ఉంటాడు, దేవుడిని ఒక్కసారైనా చూడాలని. దేవుడితో మాట్లాడగలమా?
నిజమే, నీకొచ్చిన ప్రశ్నలే చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. నిజంగానే నీకు దేవుడు కనిపిస్తే, కళ్ళ ముందుకు వస్తే ఏం మాట్లాడతావు? దేవుడు కనిపిస్తాడు, దేవునితో మాట్లాడచ్చు కూడా. ఎప్పుడంటే నీ మనసు ప్రశాంతంగా ఉంచాలి, నీ ఆలోచన సక్రమంగా ఉండాలి, అప్పుడే నువ్వు దేవుడితో మాట్లాడగలవు.
అవును స్వామి, నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి పూజిస్తాను, ఆరాధిస్తాను. మరి ఇంతమంది దేవుళ్ళల్లో నిజమైన దేవుడు ఎవరు?
నిజమైన దేవుడు అనేవాడు ఒక్కడే ఉంటాడు. కానీ మీరే ఎంతోమంది దేవుళ్ళని సృష్టించేస్తున్నారు. కులాలంటూ మతాలంటూ దేవుళ్ళనే పేరుతోటి ఎన్నో వ్యాపారాలు చేస్తుంటే చివరికి ఈ మనుషులు దేవుణ్ణే అమ్ముకుంటున్నారు కదా. ఇంకా దేవుడు ఎందుకు కనిపించాలి మీకు? మీతో ఏం మాట్లాడాలి?
అందరూ అలా లేరు కదా, కొంతమంది నిజమైన భక్తులు కూడా ఉన్నారు కదా.
నేను అందరినీ అనట్లేను, కొంతమంది ఉన్నారు దేవుడి పేరుతోటి వ్యాపారాలు చేసేవాళ్ళు. దేవుడి పేరు చేసి ఎంతోమంది కులాలంటూ కొట్టుకొని మతాలను క్రియేట్ చేసి ఇంత అద్భుతమైన విశ్వలోకాన్ని సృష్టించిన దేవుని అడ్డం పెట్టుకొని ఇప్పుడున్న సమాజంలో చేసే తప్పుల గురించి నేను మాట్లాడుతున్నా. నిజమైన దేవుడు నీరు, నిజమైన దేవుడు వాయువు, నిజమైన దేవుడు నిప్పు, నిజమైన దేవుడు ప్రకృతి. ఈ రోజున మనిషి ఏదైనా సృష్టించగలడు, కానీ మనిషి సృష్టించలేనిదే నిజమైన దేవుడు.
మరి ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు కదా, ఈ జనాలు ఎందుకు ఇలా కొట్టుకు చస్తున్నారు?
నువ్వు చెప్పింది నిజమే. మన దేశంలో ఎన్నో ప్రాంతాలు ఉన్నాయి, ఎన్నో పద్ధతులు ఉన్నాయి. ఇప్పుడు మనం మంచినీళ్ళని తెలుగులో నీరు అంటాం, హిందీలో పానీ అంటాం, ఇంగ్లీష్లో వాటర్ అంటాం. భాష ఏదైనా కావచ్చు, పదార్థం ఒకటే. అదే పేర్లు వేరై ఉండొచ్చు, కానీ దేవుడు మాత్రం ఒకడే. నిజమైన దేవుడు నాకు తెలిసి ప్రకృతే. మనం సరిగ్గా ఆలోచిస్తే చెట్లు మనకి ఆక్సిజన్ ఇస్తుంది, భూమి మీద వేడెక్కితే వర్షం పడుతుంది, ఆ వర్షపు నీరు మూగ జీవులకి దాహాన్ని తీరుస్తుంది. మనకి ప్రకృతి మనకి తెలియకుండానే మనకి ఎంతో సహాయపడుతుంది. అదే ఆ ప్రకృతికి మనం విరుద్ధమైన పనులు చేస్తే, చూసావు కదా పురాణాలలో ఎన్నో ప్రకృతి విలయ తాండవమే జరుగుతూ ఉంటుంది.
నిజమే నువ్వు చెప్పేది. మనుషులు చేసే పాపాలకి భూకంపాలు, సునామీలు గతంలో మనం ఎన్నెన్నో చూశాం. ఇప్పుడు కొత్త కొత్త రోగాలు కూడా ఎన్నో చూస్తున్నాం.
ఈరోజు కరెక్ట్గా 5 గంటలకి మీ అన్నకి యాక్సిడెంట్ జరగబోతుంది.
ఏం మాట్లాడుతున్నారు స్వామి? ఏంటి?
సమయం లేదు, త్వరగా వెళ్ళి కాపాడుకో.
నాకు అన్నున్నాడని ఇతనికి ఎట్లా తెలిసింది? అసలు యాక్సిడెంట్ అవుతుందని ఎట్లా చెప్పాడు?